హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Ashok. Welcome to Ashok Muluguri vlogs. ఈ రోజు పిడుగురాల్లో మనకి టేస్టీగా ఉండే టిఫిన్ హోటల్ అయితే ఇప్పుడు మనం చూడబోతున్నాము. అదేనండి, మనం చూస్తాము పిడుగురాల్లో జానపాడు రోడ్ లో గల శ్రీదేవి టిఫిన్ సెంటర్ అయితే మనం వచ్చామండి. ఇక్కడ శ్రీదేవి ఆంటీ వారు ఇక్కడ కమ్మటి దోశలు అయితే వేస్తారనమాట. దోశల్లో పది రకాల దోశలు ఉంటాయి. నెల్లూరు దోశలు మరియు అంతేకాకుండా పుల్లట్లు, పుర పాతకాలం నాటి దోశలు కానీ అవన్నీ కూడా ఇప్పుడు ట్రెండింగ్ లోకి మళ్ళీ వచ్చాయని మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ దోశలు ఎన్ని రకాలు ఉన్నాయి, అసలు ఇడ్లీలో కూడా కనీసం ఒక ఆరు ఏడు రకాలు అయితే ఉన్నాయి. ఆహార ప్రియులు అయితే ఎంతో మంది ఇక్కడ బారులు తీరు అయితే ఉన్నారు. ఇక్కడ టేస్ట్ ఎట్లా ఉంటుంది, అసలు టేస్ట్ జెన్యున్ గా ఉందా లేదా ఇప్పుడు మనం వెళ్ళి మొత్తం కూడా చూద్దాం ఫ్రెండ్స్. మీరు కూడా వచ్చేయండి. జానపాడు రోడ్ లోనే కపిల్ చిట్స్ ఫండ్ ఆపోజిట్ లో అయితే ఈ షాప్ అయితే ఉంటుంది. ఇప్పుడైతే మనం శ్రీదేవి ఆంటీ దగ్గరికి వెళ్ళి అయితే అవన్నీ వాళ్ళు ఎట్లా చేస్తారో ఇప్పుడు మనం వెళ్ళి తెలుసుకుందాం ఫ్రెండ్స్. వచ్చేయండి, let's go. Aunty, మీ దగ్గర దోశలు ఎన్నెన్ని రకాలు ఉన్నాయి మొత్తం?
ఆరు రకాలు ఉన్నాయి.
ఏమేంటి అండి అవి?
రవ్వ దోశ, నెల్లూరు దోశ, పెరుగు దోశ, బీట్రూట్ దోశ, పెసర దోశ, రాగి దోశ, ప్లేన్ దోశ.
నెల్లూరు దోశ స్పెషల్ ఏంటండి?
నెల్లూరు దోశ పాలతో తయారై.
ఆహా, ఇంకా పుల్లట్లు అవి కూడా ఉన్నాయండి మీ దగ్గర?
ఆ పుల్లట్టు కూడా ఉంది, ఇదిగో దాంట్లో.
ఈ ప్రైస్ మొత్తం ఎట్లా ఉంటాయండి రేట్లు దోశలువి?
నార్మల్ రేట్
నార్మల్ రేట్ అంటే ఏ కాస్ట్ ఉండొచ్చు మొత్తం ఇంచుమించుగా?
థర్టీ నుంచి ఫార్టీ దాకా.
ఆహా ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, దోశల్లో కనీసం పది రకాల దోశలు అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ అందరూ ఎంతో మంది పబ్లిక్ అయితే వచ్చి ఇక్కడ లైన్ లో ఉండి ఒక పావు గంట వెయిట్ చేసి అయితే గానీ వాళ్ళకి ఇక్కడ అందట్లేదు అనమాట.
ఆ పది రకాలు.
ఇక్కడైతే మనం చూడొచ్చు ఎన్నో రకాల దోశలు. ఆల్రెడీ సీరియల్లో పిల్లలు, మహిళలు కూడా ఇక్కడికి వచ్చారనమాట ఎంతో మంది.
పట్టుకోండి రా. ఇడ్లీలు కూడా నాలుగు రకాలు.
ఇడ్లీలు కూడా వచ్చేసరికి నాలుగు రకాలు అయితే ఉన్నాయని అంటున్నారు వీళ్ళు. ఇక్కడ జెంట్సే కాకుండా మహిళలు కూడా ఇక్కడికి వచ్చి ఎంతో మంది అయితే తింటా ఉన్నారన్నమాట.
చపాతీలు కూడా రెండు.
టిఫిన్స్ చాలా అంటే అంత అద్భుతంగా ఉంటాయి అన్నమాట. పిడుగురాల్లో ఎవరైనా కానీ శ్రీదేవి ఆంటీ టిఫిన్ సెంటర్ అంటే ఎవరికైనా కానీ కామన్ గా తెలుస్తుంది అన్నమాట. జానపాడు రోడ్ లోనే ఉంటది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు వేసేవి మొత్తం కూడా నెల్లూరు దోశ.
ఆ నెల్లూరు దోశ ఇవన్నీ.
ఆంటీ ఇవి ఎంత దోశలు ఇవి?
ఈ థర్టీ ఫైవ్ రెండు పీసులు వస్తాయి.
రెండు పీసులు thirty five,
thirty five single అయితే ట్వంటీ.
సింగిల్ అయితే ట్వంటీ అంట, డబుల్ అయితే థర్టీ ఫైవ్ అంట. చాలా బాగుంటది అంటున్నారు. పాలతో తయారు చేస్తారంట. నేనైతే ఎప్పుడు వినలేదు అది.
కారం కూడా స్పెషల్ దీంట్లో.
కారం కూడా ఇవన్నీ ఏంటంటే సొంతగా వీళ్ళ ఇంగ్రీడియంట్స్ మొత్తం వీళ్ళ ఓన్ గా ప్రిపేర్ అయితే చేస్తా అంటున్నారు వీళ్ళు.
వాళ్ళకి ఇచ్చే దుర్గా టకటక్క. ఇదిగో పెరుగు దోశ,
ఫ్రెండ్స్ చూసిన పెరుగు దోశ, పెరుగు దోశ కూడా ఇక్కడ హైలైట్ అన్నమాట. ఈ పిండి కూడా చాలా మృదువుగా ఉంటుంది అనమాట. ఇప్పుడు మనకి చూసుకుంటే చూడండి,
ఇది దగ్గరకు ద, అది దగ్గరకు ద. పెరుగు దోశ
ఇది పెరుగు దోశ అనమాట. ఇది చూస్తుంటే ఎట్లా ఉందంటే పైన ఎగ్గు పగలగొట్టి వేసినట్లయితే ఉందన్నమాట.
పక్కది పుల్ల.
చాలా స్మూత్ గా ఉంది పిండి, చూస్తేనే ఎమ్మి ఎమ్మిగా ఉన్నాయి. దోశల్లో ఫేమస్ ఎక్కడ అంటే మన పిడుగురాల్లో శ్రీదేవి ఆంటీ టిఫిన్ సెంటర్ అయితే అని చెప్పుకోవచ్చు అనమాట.
రే రావాలి, ప్లేట్లు ఇరా,
చూస్తున్నారు కదా, పిల్లలు, మహిళలు ఎంతో మంది.
ప్లేట్లు లేవా కోటి?
ఇటు సైడ్ ఏమో జెంట్స్ అన్నమాట, ఇటు సైడ్ ఏమో మహిళలు. శుభకార్యాలకి ఆర్డర్స్ కూడా వీళ్ళు ఇస్తారనమాట.
ఇడ్లీలకి ఐదు రకాల ఇడ్లీలు ఆర్డర్ ఇస్తాం.
అంటే ఎన్ని సంవత్సరాల నుంచి మీరు చేస్తున్నారు ఇవి?
Thirty five.
Thirty five years.
Nellore dosa.
చూస్తున్నారు కదా, ఇవైతే నెల్లూరు దోశ అనమాట.
ఇడ్లీలు ఇడ్లీలు నాలుగు రకాలు ఉన్నాయి చెప్పేసి.
ఏంటండి ఇడ్లీలు?
ఇడ్లీలు నాలుగు రకాలు ఉన్నాయి.
ఇడ్లీలు నాలుగు రకాలు ఉన్నాయంట. మనకి స్పెషల్ గా ఆర్డర్ మీద కావాలంటే వీళ్ళ దగ్గర ఆరు రకాల ఇడ్లీలు కూడా ఉంటాయి. అంతేకాకుండా డైలీ కామన్ గా అయితే నాలుగు రకాలు అయితే ఉంటాయి.
కామన్ గా డైలీ రాగి దోశ, రాగి దోశ, కొత్తిమీర దోశ, క్యారెట్ ఇడ్లీ, ఇడ్లీలు.
ఆ ఇడ్లీల్లో కూడా అన్ని రకాలు ఉంటాయి అన్నమాట. ఇప్పుడు చూడండి, అవి ఒక్కొక్కళ్ళు వచ్చి అంటే ఒక పావు గంట లైన్ లో ఉంటే గానీ వీళ్ళకి టిఫిన్ అందట్లేదు అనమాట. మనం చూసుకున్నట్టయితే మా పురుషులే కాకుండా మహిళలు కూడా ఎంతో మంది అయితే ఇక్కడ దోశలు తినడానికి టేస్ట్ ఏంటంటే అంత అద్భుతంగా ఉంటది అయితే వీళ్ళు అంటున్నారు. వీళ్ళందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన దోశలు అయితే తింటా ఉన్నారు. ఇక్కడ అడుగుదాం అసలు టేస్ట్ ఎట్లా ఉంటుందో ఏందో. నమస్తే అండి, ఇక్కడ ఈ దోశలు మీరు అది ఏ దోశ తింటున్నారు, ఎట్లా ఉంది టేస్ట్ అవన్నీ చెప్పండి.
నమస్తే అండి. నేను బీట్రూట్ దోశ తింటున్నానండి. చాలా బాగుంది టేస్ట్ అయితే.
ఆ
అంటే ఆల్ వెరైటీస్ కూడా చాలా బాగుంటాయి ఆంటీ చేసేవన్నీ.
ఓకే,
చపాతీ సూపర్. ఇంకా ఇంకా నెల్లూరు దోశ, పెసర దోశ చాలా బాగుంటాయి అన్ని టేస్ట్.
ఆ మీరు చెప్పండి, ఇక్కడ ఎప్పటి నుంచి మీరు ఇక్కడ తింటా ఉన్నారు, ఎట్లా ఉంటుంది?
టూ మంత్స్ అయిందండి పెట్టి. ఆల్రెడీ అంతకుముందు శ్రీదేవి హోటల్ అంటే ఫేమస్, ఇప్పుడు థర్టీ ఇయర్స్ నుంచి ఫేమస్ అండి. కానీ అన్ని దోశలు సూపర్ గా ఉన్నాయి. నాకు
మీరు ఏ దోశ ఫేవరెట్ ఎక్కువగా ఇష్టపడతారు?
రవ్వ దోశ, నెల్లూరు దోశ, ఇడ్లీలో కూడా మా నాలుగైదు రకాలు ఉన్నాయండి. నెల్లూరు దోశ చాలా బాగుంది, పుల్లట్టుంది. ఇక్కడ ఈ పిడుగురాళ్ళ టౌన్ లో ఎక్కడా లేవండి ఇవి ఇన్ని రకాలు, ఇన్ని ఐటమ్స్. శ్రీదేవి హోటల్ అంటే ఫేమస్ అండి. Sridevi is good.
దానికి మించి ఉల్లి దోశ ఇంకా బాగుంది.
ఓకే ఓకే అండి, ఇంకా చూద్దాం. ఇక్కడ మహిళలే కాకుండా ఇంకా ఎంతో మంది మనం చూసిన అటు చూసినట్టయితే ఎంతో మంది పురుషులు కూడా టిఫిన్ కోసం అయితే మినిమం ఒక పావు గంట వెయిట్ చేసి అయితే తినడానికి వీళ్ళు క్యూలో ఉన్నారు. చూద్దాం ఇప్పుడు అది కూడా వాళ్ళని కూడా మనం కనుక్కున్నాము.
బాబు ఇడ్లీ ప్లేట్.
ఇడ్లీ అంటే ఇక్కడ ప్లేట్ తినడానికి ప్లేట్లు లేకపోతే ఆకులు ఆకేసి ఇచ్చేసి అయిపోయింది మనకి. ప్లేట్ల కోసం ఆపుకో.
ఇప్పుడు కారమ్మ నుంచి వచ్చాము.
ఓకే.
ఏదైనా పని మీద వచ్చినప్పుడు ఇక్కడికి వచ్చి ఇక్కడికి వచ్చి టిఫిన్ చేస్తూ ఉంటా. టిఫిన్ అయితే బాగుంటది, సూపర్. దోశ ఫేవరెట్.
ఇక్కడ నెల్లూరు దోశ ఇంకా పుల్లట్లు అవన్నీ ఉన్నాయంటారు, అవన్నీ టేస్ట్ చేశారా మీరు?
చేసాము, అన్ని బాగానే ఉన్నాయి. అయితే మేమైతే రవ్వ ఎక్కువ తింటాము.
రవ్వట్టు ఎక్కువ తింటారు.
Yes, correct.
Piduguralla ఎన్ని ఉన్నా కానీ ఇక్కడికైతే వచ్చి తింటారు అనమాట.
అవును, అదిగో మా కారు ఉంది అక్కడ, కారు అక్కడ ఆపేసుకొని ఇక్కడికి వచ్చి తింటాం.
కార్ ఆపుకొని వచ్చి. మొత్తం ఎంతమంది మీ ఫ్యామిలీ ఇప్పుడు?
Five numbers six
six members అందరూ వచ్చి ఇక్కడ టిఫిన్ చేసి ఎప్పుడు వచ్చినా కానీ ఇక్కడ చేస్తారా?
చేస్తాం.
అసలు ఇక్కడ అంతా వెరైటీ అండి. స్పెషల్గా అయితే రవ్వట్టు, పుల్లట్టు, నెల్లూరు దోశ సూపర్గా ఉంటది. పెరుగు దోశ అన్ని
ఓకే. ఇంకా దోశ ఇడ్లీలు ఇంకా ఎన్ని రకాలు ఉన్నాయి?
కొత్తిమీర ఇడ్లీ స్టార్ట్ చేశారు, సూపర్ ఉంది.
ఓకే ఓకే
రవ్వ దోశ ఒకటి బాగుందండి. తర్వాత క్యారెట్ దోశ బాగుంది, బీట్రూట్ కానీ క్యారెట్ కానీ.
ఓకే. ఇక్కడ రేట్లు కానీ క్వాంటిటీ కానీ క్వాలిటీ ఎట్లా ఉంది అంటున్నా, ఎట్లా మెయింటైన్ చేస్తున్నారు వీళ్ళు?
చాలా రీజనబుల్ ప్రైస్.
ఓకే
పిడుగురాళ్ళు మొత్తం ఎంక్వైరీ చేసుకున్నా కానీ ఇక్కడ రీజనబుల్ ప్రైస్, క్వాలిటీ కూడా పొరపాటున కూడా తగ్గేదే లేదు.
ఓకే ఓకే
నెల్లూరు దోశలు బాగున్నాయండి.
ఓకే.
ఈ రోజే వచ్చాము, బాగున్నాయి. అలానే కొత్తిమీర ఇడ్లీ అన్నారు, ఇంకా బాగుంది. ఆ రోజు వస్తామండి, బాగున్నాయి, చాలా టేస్ట్.
మీది ఏ ఊరు? లోకలేనా?
మా దాచిపల్లి అండి. ఇక్కడ ఇక్కడ లాయర్ చేస్తారు, లోకల్లో ప్రాక్టీస్ చేస్తారు.
మీరు ఎప్పుడు ఫుడ్ ఇప్పుడు ఎప్పుడైనా టిఫిన్ చేయాలంటే ఇక్కడికి వస్తుంటారా?
బాగుందండి, ఇక్కడికే వస్తుంటారండి.
కొత్తిమీర ఇడ్లీ, క్యారెట్ ఇడ్లీ, బీట్రూట్ ఇడ్లీ, రాగి ఇడ్లీ, రాగి దోశ అన్నీ బాగానే ఉంటాయి. రుచిగా రుచిగా శుభ్రంగా నీట్గా అతి తక్కువ ఖర్చుతోటి బాగా ఉంటాయి. నాకు పెరుగు దోశ ఇష్టం, నెల్లూరు దోశ ఇంకా బాగా ఇష్టం.
ఓకే
నెల్లూరు పెరుగు పెరుగు దోశ ఫేమస్. శ్రీదేవి అంటే రవ్వట్టు, రవ్వట్టు ఫేమస్.
ఓకే.
ఈ మధ్యకాలంలో పెరుగట్టును నెల్లూరు దోశ బాగా ఇంకా.
శ్రీదేవి ఆంటీ టిఫిన్ సెంటర్ లో మీకు బాగా ఇష్టమైన దోశ ఏది? మీ ఫేవరెట్ దోశ ఏది?
అసలు అన్ని దోశలు బాగానే ఉంటాయి. ఫేవరెట్ దోశ అంటే ఏముండదు, ఏ దోశ తిన్నా చాలా సూపర్ గా ఉంటది. అన్ని క్వాలిటీ, ఏదైనా కానీ బీట్రూట్ దోశ కానీ, లేకపోతే పెరుగు దోశ కానీ, రాగి దోశ కానీ, ఏ దోశ నెల్లూరు నెల్లూరు దోశ కానీ ఏదైనా కానీ చాలా బాగుంటుంది. చట్నీ అన్నిటికన్నా బాగుంటది.
చట్నీ. మరి మీకు ఇష్టమైన ఇడ్లీ, ఇడ్లీలో ఎన్ని రకాలు ఉన్నాయి అసలు?
ఇడ్లీలో ఒక ఐదు రకాలు ఉన్నాయి. మామూలు ఇడ్లీ ఉన్నాయి, క్యారెట్ ఇడ్లీ ఉన్నాయి, రాగి ఇడ్లీ ఉన్నాయి, మా కొత్తిమీర ఇడ్లీ ఉన్నాయి. మొత్తం ఐదు రకాల ఇడ్లీ ఉన్నాయి. ఐదు రకాల ఇడ్లీ సూపర్ గా ఉంటాయి.
ఓకే, మీకు పిడుగురాల్లో టిఫిన్ చేయాలంటే ముందుగా గుర్తొచ్చే ప్లేస్ ఏది?
శ్రీదేవి హోటల్. ఇంకేముంది హోటల్. ఆ ఎక్కడ పెట్టిన ఇక్కడ కాదు, ఏ హోటల్ అయినా ఒక చోట పెట్టిన తర్వాత దాన్ని రన్నింగ్ లోకి రావాలంటే మినిమం సిక్స్ మంత్స్ పట్టిద్ది.
శ్రీదేవి అంటే. ఓకే
ఆమె పెట్టిన రెండో రోజే బిజినెస్ మొత్తం ఎక్కడెక్కడ వాళ్ళు మొత్తం వెతుక్కుంటూ వస్తారు ఇక్కడికి.
ఓకే
ఆమె దగ్గర తినడానికి ఏదైనా కొత్త హోటల్ పెట్టామంటే వాళ్ళ దగ్గర టేస్ట్ అలవాటు అయ్యి మంచి పేరు రావాలంటే సిక్స్ మంత్స్ పట్టిద్ది.
ఓకే
ఇక్కడ వీళ్ళు పెట్టి రెండు నెలలు కాలేదు, వేరే చోట వేరే చోట పెట్టారు ఇప్పటిదాకా. కానీ వాళ్ళు ఇక్కడ పెట్టి వీళ్ళు రెండో రోజు నుంచే వీళ్ళ దగ్గరికి జనాలు బాగా వస్తారు ఎక్కడ ఉన్నా కానీ.
ఏదైనా కానీ శ్రీదేవి ఆంటీ దగ్గర అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటాయి అంట దోశలు.
ఏదైనా చాలా బాగుంటది, ఇంట్లో తిన్నట్టే ఉంటుంది.
ఫ్రెండ్స్, నేనైతే ఇక్కడ నెల్లూరు దోశ కోసం వెయిట్ చేసి చేసి అయితే నాకైతే ఆ నెల్లూరు దోశ కూడా అందలేదు. మొత్తాన్ని నేను చూపించి వీడియో కవర్ చేసే లోపు నాకు నెల్లూరు దోశ అయితే మిస్ అయ్యాను. అంతేకాదు నెల్లూరు దోశ మిస్ అవడం వల్ల నేను పెరుగు దోశ తిందాం అనుకున్న ఆశ కూడా దక్కలేదు అనమాట. లాస్ట్ నాకైతే పుల్లట్టు అయితే మిగిలింది అనమాట. ఈ పుల్లట్టు ఎట్లా ఉందో టేస్ట్ చేసి చూద్దాం ఇప్పుడు మనము. ఇక్కడ ఎంతో మంది అసలు నేను చూద్దాం, ముందు టేస్ట్ చెప్తాను ఎట్లా ఉందో. ఫ్రెండ్స్, నిజంగా చెప్తున్నా కదా, ఇదైతే చాలా స్మూత్ గా ఉందన్నమాట, స్పాంజీ ఉన్నట్టు ఉందన్నమాట. నేను అందరూ కూడా పబ్లిక్ ఎందుకు ఇంత రష్ గా ఈ విధంగా ఎందుకు వస్తున్నారో ఏందో అనుకున్నా గానీ ఈ టేస్ట్ అయితే చాలా బాగుందన్నమాట. ముందే నేను కొంచెం తిన్నాకైతే మిగతా విషయాలు కూడా చెప్తాను. చాలా బాగుంది టిఫిన్ కూడా. చట్నీ కూడా కొబ్బరి చట్నీ, కొబ్బరి చట్నీ కూడా చాలా టేస్ట్ చాలా బాగుంది. అంతేకాకుండా ఈ అల్లం చట్నీ కూడా చాలా బాగుంది అనమాట. అసలు కళ్ళ ముందే కొన్ని వందల దోశలు అయిపోతా ఉన్నాయి. పబ్లిక్ కూడా నాకు అందుకనే ఒక సబ్స్క్రైబర్ కూడా ఇక్కడ ఆంటీ గారి దోశలు అయితే చాలా అద్భుతంగా ఉంటాయి, మీరు ఒక వీడియో తీయమంటే నేనైతే సబ్స్క్రైబర్ ని మాట కాదని లేకైతే వచ్చి వీడియో అయితే చేస్తున్నాను. చాలా అద్భుతంగా ఉందన్నమాట వాళ్ళు చెప్పినందుకు కూడా. దోశల్లో రకాలు కానీ మరియు ఇడ్లీలో కూడా ఐదారు రకాలు అయితే ఉన్నాయన్నమాట. ఎంతో మంది పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు, పిల్లలు, ముఖ్యంగా హోటల్స్ దగ్గర ఆడవాళ్ళు అయితే మనం తక్కువగా చూస్తాం. ఇక్కడ ఏంటంటే ఈ హోటల్లో ఆడవాళ్ళు కూడా వచ్చి వాళ్ళు టిఫిన్ చేసి అంతేకాకుండా ఇళ్ళకి కూడా తీసుకోవడం అయితే నేనైతే ఇది ఫస్ట్ టైం అయితే చూస్తున్నాను. చాలా బాగుందన్నమాట టిఫిన్ కూడా ఇక్కడ. అందుకని ఈ విధంగా పబ్లిక్ అయితే వస్తున్నారు ఫుల్ గా.
ఏం కాడ దోశల వెరైటీలు ఉంటాయి. రవ్వ దోశ, పెరుగు దోశ, పుల్ల పుల్లట్టు, క్యారెట్ దోశ, బీట్రూట్ దో- దోశ, అన్ని దోశలు వెరైటీగా ఉంటాయి. టిఫిన్ బాగుంటుంది. చట్నీ అయినా ఏదైనా ఎక్సలెంట్ ఉంటుంది. ఇడ్లీలో మూడు రకాలు ఉంటాయి. రాగి ఇడ్లీ, క్యా కొత్తిమీర ఇడ్లీ, మామూలు ఇడ్లీ, అన్ని వెరైటీగా ఉంటుంది. ఎక్స్పీరియన్స్ గల నెంబర్ వన్ ఉంటుంది టిఫిన్ ఈడ.